హలో అండి, నమస్తే. Welcome back to my channel. చపాతీతో తినడానికి ఒక మంచి కర్రీ చేద్దామా, అది కూడా ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా. ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్ కాలీఫ్లవర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆలుగడ్డల్ని కూడా ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఆలుగడ్డ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో కాసేపు ఉంచాలి. అలాగే కాలీఫ్లవర్ ముక్కలు తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి అది వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసి, అలాగే కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనిచ్చాక ఆలుగడ్డ పైన కొంచెం క్రిస్పీ లేయర్ లాగా ఫామ్ అయిన తర్వాత అందులోనే కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కాస్త పసుపు వేసి లో ఫ్లేమ్లో కాస్త మెల్లగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ ఆలు కాలీఫ్లవర్ని మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఇప్పుడు మసాలా కోసం అని చెప్పేసి మూడు మీడియం సైజ్ టమాటోస్ని కొంచెం పెద్దగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని చిన్న మిక్సర్ జార్లో ఈ క్యూబ్స్ అన్నీ వేసి ఒక రెండించుల అల్లం ముక్క, అలాగే నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకొని, కొత్తిమీర కాడలు ఇంకాస్త కొత్తిమీర మీ దగ్గర ఉంటే ఇంకాస్త వేసుకోండి, మీ రుచికి తగ్గట్టు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు వేసుకొని ఆ తర్వాత టొమాటో ప్యూరిన్ కూడా వేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ ప్యూరిన్ అంతా కలిపేసుకున్న తర్వాత అందులోనే కాస్త పసుపు, కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి, కాస్త వేయించిన జీలకర్ర పొడి కూడా వేసి చిన్న మంటలోనే ఉంచి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఆయిల్ అంతా ఫ్లోట్ అవుతుంది, మనకి ఈ మిక్స్చర్ కూడా ఉడికిపోయింది. ఈ మసాలాని ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిన ఆలు గోబీ ముక్కల్లో వేసేసి మీకు కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అడుగంటకుండా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మీకు ఇంకొంచెం గ్రేవీ కావాలి అంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కారాలు మసాలాలు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఆలు గోబీ రెడీ అయిపోయినట్టే. ఇందులోనే కాస్త గరం మసాలా, కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకున్నారంటే ఆలు గోబీ రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలోకే కాదు, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.